అందరికీ నమస్కారం. మరి మొన్న జరిగిన సంఘటన వల్ల మన గోరక్షణపేటలోని ఏదైతే ఒక కుర్రవాడు, ఇరవై మూడు సంవత్సరాల కుర్రవాడు, ఎంబీఏ చదువుకున్న కుర్రవాడు, మరి అర్ధరాత్రి పువ్వుల గురించి అనేసి, ఎందుకంటే ఆ కుర్రవాడు పచ్చి పువ్వులు డెకరేషన్ చేస్తుంటాడు పార్ట్ టైము. ఆ కుర్రవాడు పువ్వులు వచ్చాయని చెప్పేసి అక్కడి నుంచి ఫోన్ కాల్ వచ్చిన వెంటనే పాప గబగబ గబగా బండి వేసుకొని మరి గోరక్షణపేట రోడ్ల నుంచి వెళ్తుండగా మరి అక్కడ సంఘటన, అక్కడ ఉన్న ఎవరైతే మరి ఈ కాంట్రాక్టులు ఉన్నారో వాళ్ళ నిర్లక్ష్యం వల్ల అక్కడ ఒక పైప్ లైన్లని అడ్డుపెట్టి, ఒక తోరలు అడ్డుపెట్టి అక్కడ అక్కడ ఒక ఫ్లెక్స్ కానీ, అలాగే ఒక గేట్లు కానీ, ఒక లైట్లు కానీ ఏవీ లేవు. మరి అక్కడ లేనందువల్ల ఆ కుర్రవాడు స్పీడ్గా వస్తా వస్తా బండితోటి ఏదైతే ఆ పైప్ లైన్ గుద్దుకున్నాడో గుద్దుకున్న మరుక్షణం స్పాట్ డెడ్ అయ్యాడు ఆ కుర్రోడు కొట్టుకొని. డెడ్ అయిన తర్వాత ఆ సుమారుగా రెండు రెండున్నర సమయంలో ఈ ఇష్యూ జరిగింది. జరిగిన వెంటనే ఆ ఉదయం తెల్లవారుజామున మరి margani bharath ram గారు మాజీ ఎంపీ గారికి ఫోన్ కాల్ వెళ్ళింది. కాల్ వెళ్ళిన వెంటనే ఎంపీ గారు వెంటనే నాకు ఫోన్ చేశారు. నాకు ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా ఫోన్ చేస్తే నేను పడుకొని నా లిఫ్ట్ చేయలేదు. నేను సిక్స్ కల్లా చూశాను. చూసి గబుక్కుని ఎంపీ గారు చేశారేటని వెంటనే ఎంపీ గారు ఫోన్ చేస్తే ఎంపీ గారు ఆ చిన్న చూడు ఒకసారి అక్కడ ఎవరో యాక్సిడెంట్ అయ్యి ఎక్స్పైర్ అయ్యారట, చనిపోయారట, కొంచెం అర్జెంటుగా అక్కడికి వెళ్ళని చెప్పారు. ఆయన చెప్పిన వెంటనే ఎంపీ గారు చెప్పిన వెంటనే నేను తొందరగా లేచి బ్రష్ చేసి ఇమ్మీడియట్గా అక్కడికి సిక్స్ థర్టీ సెవెన్ కల్లా అక్కడికి రావడం జరిగింది. ఆ స్పాట్లోకి స్పాట్లోకి వచ్చిన వెంటనే ఏదైతే బాధితులు కుటుంబాలందరూ కూడా అక్కడికి వచ్చి ఉన్నారు. ఉన్న వెంటనే నేను వచ్చిన వెంటనే ఇలాగా ఎంపీ గారు పంపించారమ్మా, ఏటమ్మా పరిస్థితి అంటే ఇలా ఇలా అయిందండి, ఇలా అయిందండి, ఇలా ఎక్స్పైర్ అయ్యి చనిపోయాడండి కుర్రోడు అని చెప్పుకొచ్చేవారు అంతా కూడా. మరి చెప్పుకొస్తే నాకు బాధ్యతగా అలాగే ఎంపీ గారు ఏదైతే బాధ్యత అప్పచెప్పారో దాని ప్రకారంగా మేము రాజకీయం చేయకుండాని అక్కడ ఎవరైతే ఎక్స్పైర్ అయ్యి చనిపోయారో ఎంబీఏ చదువుకున్న కుర్రోడికి, ఎందుకంటే వాళ్ళు పేద వాళ్ళు వాళ్ళంతా కూడా ఆయన పాస్టర్గా చేస్తారు ఆయన. అలాగే ఒక చెల్లె ఉంది వాళ్ళకి, అలాగే ఒక కుర్రోడు పెద్ద కుర్రోడు ఉన్నాడు. ఆ కుర్రోడు మ్యారేజ్ చేసుకొని సపరేట్గా వెళ్ళిపోయారు. ఈ కుర్రోడే మొత్తం ఆ కుటుంబానికి పోషాగారాన్ని కానీ ఏట్లకి అన్నిటికి కూడా ఆ కుర్రోడే. మరి అలాంటి కుర్రోడు డెడ్ అయినప్పుడు నేను ఒక మానవత్వంగా ఒక బాధ్యతగా నెరవేర్చాలని చెప్పి ఆ రోజు సుమారుగా ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు దా కూర్చున్నాము. కూర్చొని ధర్నా చేసి హడావుడి చేసాం మొత్తం అంతా కూడా. ఎందుకంటే బాధితులకు న్యాయం చేయాలని చెప్పేసి కూర్చున్నాం అంతా, రాజకీయం చేయలేదు మేమంతా కూడా. మరి కూర్చున్న రోజు వెంటనే పోలీసు వారు మాకు కూడా సహకరించారు. పోలీసు వారు కూడా ఫోన్ చేసి మాకు ఏమంటే కాంట్రాక్టర్ అని ఆయన వచ్చి మాట్లాడుతా అన్నారండి అని చెప్పారు. సరే అని మేము అందరూ కూడా చాలాసేపు వెయిట్ చేసాము. కాంట్రాక్టర్ రాలేదు అక్కడికి. అలాగే ఒక అధికారంగా మరి ఎవరైతే మరి రాజమండ్రి సిటీలో ఉన్న మరి మీ పరిధిలోనే జరిగింది ఆ విషయం, మీరు సిటీ ఎమ్మెల్యేగా మరి ఆదిరెడ్డి వాసు గారు మరి ఆ రోజు అక్కడికి రావాలి, ఆయన కూడా అక్కడికి రాలేదు. మేము రాజకీయం చేయకుండానే ఎవరైతే బాధితులకు న్యాయం జరగాలనేసి మేము కూర్చున్నాము. కూర్చున్న తర్వాత కాంట్రాక్టర్ వచ్చిన తర్వాత కాంట్రాక్టర్తో మాట్లాడదాం అని చెప్పేసి మేము అందరూ కూర్చున్నాము. మరి ఈ కాంట్రాక్టర్ కూర్చున్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి కాంట్రాక్టర్ వస్తున్నారని మళ్ళీ అక్కడ చెప్పారు. మళ్ళీ అక్కడ కూడా కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్ళాం. మరి మేము మేము వెళ్ళినప్పటికీ ఈ లోపల అక్కడ కాశీ నవీన్ గారు కానీ, దాసిన ప్రసాద్ గారు కానీ, మధ్య రాంబాబు గారు, ఇంకా ఇతరులందరూ, తర్వాత బుడ్డికి రాధా గారు, ఇతరులు పెద్దలు అక్కడ పది మంది వచ్చి ఉన్నారు. మమ్మల్ని అడిగారు ఏంటి అని అడిగితే ఇలా ఇలా అయిందన్నా, ఇలా అయిందన్నా, మరి కాంట్రాక్టర్ నిర్లక్ష్యం అలా ఉండకూడదు కదన్నా అని చెప్పాం. కాంట్రాక్టర్ పక్క దాసేశారు, తీసుకొని రాలేదు. తీసుకురాకపోయినా సరే మానవత్వంగా బాధ్యతగా ఎవరైతే కుర్రోడు చనిపోయారో వాళ్ళకి మనం న్యాయం జరగాలి అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా కూర్చొని సుమారుగా టూ త్రీ అవర్స్ అక్కడ కూడా మేము ఉండి, పోలీసు వారు కూడా పాప ఎస్ఐ గారు కూడా కాంట్రాక్టర్లు ఫోన్ చేస్తే రేపు వస్తాం, గంట వస్తాం, ఎల్లుండి వస్తాం అని చెప్తే ఒప్పుకోకుండా పోలీసు వారు కూడా అక్కడ న్యాయం చేయండి అని చెప్పారు. మేము న్యాయం జరగకపోతే కంపల్సరీగా ఏదైతే చనిపోయిన కుర్రోడు బాడీ ఉందో బాడీ తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ బయట కూర్చుంటాం, మేము న్యాయం జరిగేంత వరకు మేము పెట్టాం. చెప్తే అప్పుడు కాంట్రాక్టర్లు వచ్చి అప్పుడు మాట్లాడారు. మాట్లాడితే కుర్రవాడికి, చనిపోయిన కుర్రవాడికి ఏడు లక్షల రూపాయల దాకా మేము ఇప్పించాము, ఏడు లక్షల రూపాయల దాకా. తర్వాత రోజు మరి ఆదిరెడ్డి వాసు గారు అక్కడికి మరి సిటీ ఎమ్మెల్యే వెళ్ళి ఆయన మరి లక్ష రూపాయలు ఏదో భవానీ చారిటబుల్ తరపున ఇచ్చారని చెప్పారు. మేము రాజకీయం చేయలేదండి, రాజకీయం చేసేది మీరు చేశారు. గతంలోని వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు మరి margani bharath ram గారు మరి ఏవైతే ఇప్పుడు ఈ యొక్క సంక్షేమ పథకాలు ఏవైతే ఇప్పుడు మీరు డ్రైనేజీలు కానీ లేకపోతే ఈ రోడ్లు కానీ ఏవైతే వేస్తారో మరి గతంలోని ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసింది ఆయన సెలెక్ట్ చేసినా ఇప్పుడు మీరు కూడా వేస్తున్నాయి కూడా. మరి గతంలోని మరి ఆదిరెడ్డి వాసు గారు ఇంటి వెనకాతలే ఒక మనిషి కళ్ళు పాపం మసగ కళ్ళు కనిపించగా ఆయనకి మరి ఆ చీకట్లోని ఆనక ఆయనకి ఆ డ్రైనేజీలో వచ్చి చనిపోయడం జరిగింది. చనిపోతే కుటుంబ బాధితులు కూడా మాది తప్పు లేదు, గవర్నమెంట్ తప్పు కాదు, మీ తప్పు కాదు, ఆయన కళ్ళేదో ఆనవండి అని ఆనక ఆయన చనిపోయారని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్పారు ఆ రోజు. మరి ఆ రోజు శవరాజకం మీరు చేశారా మేము చేసామని మేము అడుగుతున్నాం షూట్ గా ఆదిరెడ్డి వాసు గారికి. శవరాజకం మీరు చేశారా మేము చేసామా చెప్పండి ఒకసారి, మీరు ఆలోచించండి. ఆ రోజు బాడీని తీసుకొచ్చి మాకు న్యాయం చేయాలి, మాకు ఇది చేయాలని చెప్పి ఆ శవం దగ్గరకు కూర్చొని మీరు చేశారా మేము చేసాం రాజకీయం? మరి మానవత్వంగా భరతరామ్ గారికి ఎంపీగా ఉన్నప్పుడు ఆయన మానవత్వంగా ఆయన ఆలోచించి ఆయన ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకొని ఆయన గబగబా స్పాట్ లోకి వచ్చి ఆయన చూసి అదంతా కూడా అదే కాంట్రాక్టర్ తోటి అదే జగన్మోహన్ రెడ్డి గారితో కూడా సీఎం ఉన్నప్పుడు ఆయనతో కూడా మాట్లాడి అలాగే ఈయన వంతు సాయం కూడా డబ్బులు సాయం చేసి వాళ్ళ కుటుంబాన్ని నిలబెట్టిన ఏకైక వ్యక్తి margani bharath ram గారు. మీరు శవరాజకం మీరు చేశారా మేము చేసాం శవరాజకం మళ్ళీ అడుగుతున్నాం మిమ్మల్ని. మేము ఒక మానవత్వంగా మేము వెళ్ళి మా గవర్నమెంట్ అప్పుల్లో ఉన్నప్పుడు కూడా మరి ఏదైతే భరతరామ్ గారు చేశారో అలాగే ఆయన ఒక మానవత్వంగా నాకు ఐదున్నర ఫోన్ చేసి ముందు ఆ కుర్రోడి పరిస్థితి ఇలా చనిపోయారట, వాళ్ళ తల్లిదండ్రులకు నువ్వు ఆధార్ ఒకసారి చూడు దగ్గరుండి అన్నారు. అదే విధంగా మీరు మీరు చెప్పినట్టుగానే శవరాజకం కానీ లేకపోతే ఒక ఈ ప్లస్ ఇది మన ఏంటి గవర్నమెంట్ ఆధారం టైప్లో కానీ ఒకవేళ మేము చేసినట్టయితే, లేకపోతే మేము రాజకీయం చేసినట్టయితే, మరి అదే margani bharath ram గారు తెల్లవారుజామున నాలుగు గంటలకు ప్రెస్ వాళ్ళందరికీ ఫోన్ చేసి ఆయన స్పాట్ లో వచ్చి అక్కడ కూర్చుందరు. కూర్చొని అక్కడ న్యాయం చేసేంత వరకు ఆయనే పోరాడుతాడు. ఆయన ఎందుకు రాలేదు? ఆయన ఆయన ఏంటంటే రాజకీయం చేయకూడదు, ఇది ఒక్క మానవత్వంగా మనం కూడా ఆలోచించారు. ఈ రోజు మన ఇంట్లో కుటుంబంలో తమ్ముడు, అన్న, చెల్లె ఎవరైనా చనిపోతే మనం ఎలా అదరికి అలాగే అని చెప్పేసి ఆయన ఒక మానవత్వంగా ఆలోచించి నాకు ఐదున్నర ఆరు గంటలు ఫోన్ చేసి ముందు అర్జెంటుగా అక్కడికి వెళ్ళంటే నేను వచ్చాను. అదే నిజంగా ఎంపీ గారు కూర్చుంటే ఇంతవరకు ఉంటుందా? ఎంపీ గారు కూర్చుంటే అసలు అని మీ కాంటాక్ట్ లేదు, అందరూ పరిగెట్టుకుని అక్కడ వద్దురు మొత్తం అందరూ కూడా. దేనికి ఆయన రాజకీయం చేయలేదంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు రాజకీయం చేసేది మీరు చేసే రాజకీయం, మేం చేయలేదు రాజకీయం. మీరు నిజంగా ఒక సిటీ ఎమ్మెల్యే అయినప్పుడు మీది బాధ్యత. మీరు మరి మరి మీరు ఏదో డబ్బులు ఇచ్చారు, ఏదో చేశారు అంటున్నారు. మరి మీరు ఏం డబ్బులు ఇచ్చారు? మీరు ఏం చేశారు? ఏడు లక్షల రూపాయలు మేము ఇప్పించాం వాళ్ళకి. ఏడు లక్షల రూపాయల కుర్రోడికి వాళ్ళ బాధితులు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏడు లక్షల రూపాయలు ఇప్పించాం. కానీ అది కూడా తక్కువే ఇప్పించింది కూడా. ఎందుకంటే ఆ రోజు మాట్లాడుతున్న కాంట్రాక్టర్ మీ కాంట్రాక్టరే, ఎవరో బయట వాడు కాదు, మీ కాంట్రాక్టరే, మీరు ఇచ్చిన కాంట్రాక్టరే అదంతా కూడా. మరి మీకు బాధ్యత ఉందా లేదా? మీరు బాధ్యతగా ఒక ఆ ఎమ్మెల్యే, మీరు ఎమ్మెల్యే అయినప్పుడు మీరు అక్కడ బాధ్యతగా వచ్చి అక్కడ చెయ్యాలి. మీరు దాని గురించి మేము అడిగాం. అక్కడ ఆదిరెడ్డి వాసు గారు రావాలి, వచ్చి సమాధానం చెప్పాలి. నాలుగు గంటలు ఐదు గంటలు సుమారుగా మేము రోడ్డు మీద కూర్చున్నాం అని చెప్పాం. దానికి మీరు రాజకీయం చేస్తున్నారు. రాజకీయం ఎవరు చేశారో జనాలకు అందరికీ తెలుసు. దయించి మీరు ఇలాంటి చిల్లర రాజకీయం మీరు చెయ్యొద్దు. ఎందుకంటే మీరు ఒక ఒక ఎమ్మెల్యే, మీరు ఆ వాదాన్ని కాపాడుకోండి. మూడు లక్షల ఎమ్మెల్యే అనేది ఉంది, అది మీరు ఆలోచించండి. దయించి మీరు అత్తమానికి రాజకీయం చేశారు, రాజకీయం చేశారు, శవరాజకీయం అంటే మాకు బాధ కలిగి మేము మాట్లాడుతున్నాం. మేము మా నాయకుడు చేసిన మరి అభివృద్ధి కార్యక్రమాలు చూసి జనాలందరూ కూడా ఈ రోజు నిజంగా అయ్యో margani bharath ram గారు అనవసరంగా ఎందుకు ఓడిపోయారు అని చాలా మంది బాధపడుతున్నారు. దయించి మీరు శవ శవరాజకీయాలు మీరు మానుకోవాలి. దయించి ఈసారి మా భరతరామ్ గారు కానీ మా పార్టీ తరపున మటుకు మీరు కానీ అంటే మటుకు మేము కూడా రోడ్డు ఎక్కుతాం అందరూ కూడా దయించి. ఎందుకంటే ఎక్కడి మేము రెడీగా ఉన్నాము. కానీ ఏంటంటే మాకు ఒక మానవత్వం అనేది ఉంది కాబట్టి, అలాగే మాకు పై నాయకుడు అనేవాడు మాకు మీరందరూ కూడా మానవత్వంగా ఓ పద్ధతిగా వెళ్ళండి అన్నారు కాబట్టి ఇప్పటి వరకు మేము ఆలోచించాము. శవరాజకీయం చేసేది మీరు చేశారు ఆ రోజు, మేం చేయలేదు శవరాజకీయం. మొన్న కాక నిన్న రామకృష్ణ గారి దగ్గర కాంప్లెక్స్ దగ్గర ఒక ఆర్టిస్ట్ డ్రైవర్ ఒక ఇద్దరు ఫ్యామిలీ వెళ్తుంటే ఆ వాళ్ళు కూడా నిడదవోలు వెళ్ళే పాస్టర్ గారు ఆ ఫ్యామిలీ ఒక ఆడావిడి మరి తల ఎక్కి హెడ్ ఇంజరీ అయ్యి చనిపోయింది స్పాట్ లోని. అప్పుడు ఏం చేశారు మరి మీరు అంతా? ఈ రోజు ఏం చేశారు మీరు వచ్చి? మరి ఆ రోజు కూడా మరి వాళ్ళకి ఏమైనా మరి న్యాయం చేయాలి కదా. మరి మీరు మీరు రాజకీయం చేయలేదన్నారు కదా, మరి అక్కడ కూడా రాజకీయం చేయాలి కదా, న్యాయం చేయాలి కదా. వాళ్ళు కూడా జరిగింది అక్కడ మీ అర్బన్లోనే మీ దాంట్లోనే జరిగింది కదా. దయించి వాసు గారు కొన్ని మానుకోవాలి. ఎందుకంటే ఒకటి ఇప్పుడు మీరు ఏమంటున్నారు, ఆ కాశీ నవీన్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఆ రోజు వచ్చి ఏదో న్యాయం చేశారు అక్కడ చనిపోయినప్పుడు అయ్యన్నారు. న్యాయం చేయనందుకు margani bharath ram గారు ఒకటే చెప్పారు, అన్యాయం అంటే అన్యాయంగా, న్యాయం ఉంటే న్యాయంగా ఉండాలి అని చెప్పారు ఆయన. ఆయన ఆయన నడుస్తున్న నడవడికల్లో మేము నడుస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నడవడికలు మేము నడుస్తున్నాం. అందరూ కూడా మేము ఏమైనా తప్పు చేస్తే దానికి మేము దేనికైనా రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం మేము. కానీ కుళ్ళి రాజకీయాలు ఇలాంటి శవ రాజకీయాలు చేసే అవసరం మాకు లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అని ఆయన నూట యాభై ఒక్క టికెట్తో నగ్గారు. ఆయన సింగిల్ గా పోరాడి మీలాగా ముగ్గురు కలిపి ఒకరి మీద వెళ్ళలేదు. అలాగే మీ మీ ముగ్గురు కూడా ఒకరి మీద margani bharath ram గారి మీద ముగ్గురు కలిపితే మీకు డెబ్బై రెండు వేలు మెజార్టీ వచ్చిందన్నారు. అది కూడా విఎంఎల్ తేడా అని తెలుసు జనాలకు అందరూ కూడా తెలుసు. లేకపోతే మీరు నగ్గితే ఐదు వేలు నగ్గొచ్చు, లేకపోతే పదివేలు నగ్గొచ్చు, భర్త గారైనా మీరైనా కానీ, అంతేగాని డెబ్బై రెండు వేలు మెజార్టీ రాదని కూడా ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. మరి మరి ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఒక్కటి ఆలోచించిన మానవత్వంగా మీకు మాకు ఏ విరోధం లేదు. కానీ ఒకటేనండి, మీరు మా మనిషిని, ఎందుకంటే మాకు margani bharath ram ఆయన మాకు ఒక అన్నగారు లాంటి ఆయన, ఒక రాజకీయ గురువు లాంటి ఆయన. ఎందుకంటే ఆయన చేసిన సంక్షేమ పథకాలు ఎవరు కూడా ఆయన ఇచ్చిన మన రాజమండ్రి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎవరు కూడా చేయలేని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఆయన. మరి గతంలో మురళీమోహన్ గారు ఉన్నారు. మరి ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒక మారంపూడి బ్రిడ్జి గారు కానీ ఎక్కడైనా ఎప్పుడైనా అలాంటివి ఏమైనా చూసారా కట్టడం? మరి ఈ రోజు భర్త గారు వచ్చిన తర్వాత ఒక మారంపూడి ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా కట్టి అక్కడ ప్రాణదాత అయ్యాడు ఆయన. ఒక్కటి ఆలోచించండి మీరు, మీరు గతం అంతా వదిలేయండి. ఇప్పుడు మటుకు దయించి శవరాజకం శవరాజకం అన్న మాట అనొద్దు మీరు దయించి. మాకు మనసు చాలా బాధగా ఉంది మాకంతా కూడా. మేము చేసే శవరాజకం చేయలేదు, మానవత్వ రాజకీయం చేసాం మేము. మానవత్వంగా మాట్లాడాం, మానవత్వంగా వెళ్ళాం మేము.